హాయ్, హలో, నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాను. వాస్తవాలను గ్రహించండి. తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి విషయాన్ని కూడా ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రధానంగా ఈరోజు కొన్ని అంశాలు మన ముందుకు వచ్చాయి. నిన్న రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి గారు ఒక లేఖ రిలీజ్ చేసిళ్ళు. ఆ లేఖ దాదాపుగా 11 పేజీలకు సంబంధించిన లేఖను రిలీజ్ చేయడం, ప్రస్తుతం అది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిన్న బీభత్సమైన వైరల్ అయిపోయింది. ఎక్కడ చూసినా ఎటువైపు చూసినా కనిపించేది ఆ లేఖ మాత్రమే. ఏం జరిగినా ఒకటే మాట, కేసీఆర్ గారు చాలా క్లియర్గా క్లారిటీగా తన రాజకీయ అపారమైన అనుభవం కావచ్చు, దానితో పాటు ఇంకేదైనా కావచ్చు, రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న కుట్రపూరితమైన అంశాలను చాలా క్లియర్గా కూడా బయటపెట్టే ప్రయత్నం అయితే చేశాడు. దానికి సంబంధించిన అంశాన్ని కూడా మనం చూసాం. ఒకసారి ఏం జరిగింది, ఏం కథ, ఇదేం కమిషన్, మీదేం విచారణ, విద్యుత్పై విచారణ కమిషన్ చెల్లదు, విచారణ జరిపే అర్హత మీకు లేదు, తక్షణమే స్వచ్ఛందంగా ఆ బాధ్యతల నుంచి వైదొలగండి. జస్టిస్ నరసింహారెడ్డికి కేసీఆర్ సూటి ఘాటు లేఖ. పిఎస్యులకు నామినేషన్లపై పనులు చట్టబద్ధమే, నాటి ఒప్పందాలన్నీ ప్రభుత్వాలు పిఎస్యుల మధ్యే, అలాంటప్పుడు అవినీతి అక్రమాలు ఎలా సాధ్యం, గత ప్రభుత్వాన్ని తప్పుపట్టడమే పని అన్నట్లుగా మాట్లాడారు. విచారణకు ముందే తీర్పిచ్చినట్లుగా మీరే తీరు అంటూ కూడా కేసీఆర్ గారు చాలా స్పష్టంగా చెప్పిండ్రు. ఆడ విచారణకు సంబంధించి జరగలే, అలా బాధితులు ఎవరైతే ఉంటారో ఆ బాధితులకు సంబంధించి ఇరువైపుల వాదనలు విన్న తర్వాత వాస్తవాలు ఏంది అని గ్రహించిన తర్వాత దాని యొక్క తీర్పు వెల్లడిస్తారు. కానీ ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగే తంతు ఏంటంటే వీళ్ళే ముదుగాలనే ఆల్రెడీ తీర్పు ఇచ్చేస్తారు. అలా జరుగుతున్నది అని కేసీఆర్ చాలా క్లారిటీగా కూడా చెప్పే ప్రయత్నం చేసిండు. అందుకే చాలా క్లియర్గా చెప్పిండు. ఇగో ఈ లేఖకు సంబంధించి ఏదైతే లేఖ ఉందో ఆ 11 పేజీల లేఖ యొక్క సారాంశాన్ని కూడా చాలా క్లియర్ కట్గా కూడా ఆయన చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక చాలా క్లియర్గా కూడా నిన్న కేసీఆర్ గారు ఏం చెప్పిర్రంటే, విద్యుత్పై మా ప్రభుత్వ నిర్ణయాలన్నీ చట్టబద్ధమే, కేంద్రం ఈఆర్సీ ఆమోదాలు అనుమతులున్నాయి, ఈఆర్సీ న్యాయ ప్రాతికార సంస్థ కోర్టుతో సమానం, అది ఇచ్చిన తీర్పులపై కమిషన్ ఏర్పాటు చట్టవిరుద్ధం, సుప్రీంకోర్టులో మాత్రమే ఆ పిల్లులకు అవకాశం, మాజీ జస్టిస్గా మీరెవరైనా సర్కార్కు చెప్పి ఉండాల్సింది, కమిషన్ టర్మ్స్లో లేని అంశాలపై వ్యాఖ్యలేమిటి అంటూ కూడా కేసీఆర్ చాలా ఘాటు లేఖలు రాసిల్లు. 10 ఏళ్ల క్రితం తెలంగాణలో తీవ్రమైన కరెంటు ఉండే, అల్లాడిపోతున్న పరిశ్రమలు, రైతులు, ప్రజలు, ఆ కష్టాలను తీర్చేందుకే ఛత్తీస్గఢ్ కరెంటు కొనుగోలు, ఆ పీపీఏలతోనే పీజీసీఐఎల్తో కారిడార్ బుకింగ్, దక్షిణ తెలంగాణ ప్రగతి కోసమే దామచర్లలో ప్లాంట్లు, సత్వర పూర్తి కోసమే భద్రాద్రిలో సబ్ క్రిటికల్ టెక్నాలజీ డాక్యుమెంట్లు గణాంకాలతో వివరించిన కేసీఆర్ అంటూ కూడా ప్రధానమైన అంశం ఇక్కడ మీకు కనబడింది. అయితే కేసీఆర్ చెప్పిన ఈ అంశాలను చాలామంది కూడా తప్పుపడుతున్న అంశం కనబడుతుంది. ఎందుకంటే కేసీఆర్ చాలా క్లారిటీగా కూడా రెండు అంశాలను బేరీజు వేసిండు.